తిరుపతి ఎంకన్న దర్శనానికి నిత్యం ఎంతో మంది పబ్లిక్ వస్తుంటారుల్లా. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకన్నను దర్శించుకునేందుకు దేశం నుంచే కాదు పక్క దేశ పోలుకు సుత వస్తుంటారు. ఇక ఆ ఏడు కొండలపైకి విఐపీలు, రాజకీయ నేతలు, సైన్మా వాళ్ళు ఇట్లా మస్తు మంది వస్తుంటారు. ఇక వాళ్ళతో భక్తులు సెల్ఫీల కోసం ఫోటోలకు బగ్గ ఎగబడతారు. కానీ నిన్న ఒక అక్క వచ్చింది. ఆ అక్క రాజకీయ నేత కాదు, సైన్మా హీరోయిన్ అంతకన్నా కాదు. కానీ కొండపైకి వచ్చినోళ్ళంతా సుత ఆమెతో సెల్ఫీలు తీసుకునేందుకు ఎగబడిర్రుల్లా. మరి ఎవలో అని చూడాలనుందా? అయితే ఇంకెందుకు మరి ఆలస్యం, చూద్దాం పారి.
హా, గిడ వస్తున్న గీ మహిళను ఓసారి పరీక్ష పెట్టి చూడుర్రి. హా, అందులో ఏముందంటారా? అయితే ఆమె పక్కన ఉన్న ఇంకో మహిళను చూడుర్రి, మీకే అర్థమైతది. హా, అయితే ఇప్పుడు చూసిర్రు కదా, గిడ కనిపిస్తున్న గీ మహిళ ఏం తక్కువ, 6 అడుగుల 10 అంగుళాల హైట్ ఉంది గీ పెద్దక్క. 2 ఇంచులు తక్కువ 7 అడుగులన్నమాట. సాధారణంగా మహిళలు 6 అడుగుల ఎత్తు ఉంటేనే ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టి చూస్తారు. కానీ ఈమె ఏకంగా 10 అంగుళాల ఎత్తు ఉండటం అందరికీ విచిత్రమే అనిపిస్తుంది. ఇక ఈమెను చూస్తుంటే మన రెజ్లింగ్ ఆటగాడు గ్రేట్ కలికి చెల్లెల్లాగా ఉంది కదా. కానీ కాదుల్లా, ఈమెది మన దేశం అయితే కాదు, మన పక్క దేశం శ్రీలంక నుంచి వచ్చిన ఓ టూరిస్టు. ఈమె పేరు తర్జిని శివలింగం. శ్రీలంక మాజీ నెట్బాల్ క్రీడాకారినట. అయితే కొంతమంది భక్త బృందంలో కలిసిన మన తిరుపతిని తిరుమలకు దర్శనార్థం వచ్చింది. భక్తులైతే ఆమెను తలెత్తి చూస్తుండ్రు. ఒక్క మాటలో చెప్పాలంటే 7 కొండలపై 8వ కొండను చూస్తున్నట్లయితే అనుకోవచ్చు అక్కడున్న భక్తులు. మరి ఇక దూరంగా ఉన్న వాళ్ళు ఏమో గాని దగ్గరున్న వాళ్ళు మాత్రం ఆమెను చూసేందుకు మెడలు మొత్తం లేపాల్సి వస్తుండే. ఇక నిన్న తిరుమల తిరుపతిలో భక్తుల నజరా అంతా కూడా ఆమె పైనే ఉందట. ఇక ఆమెతో మాట్లాడాలన్న భక్తులు జగ్గున అనుకుతుండ్రంట. ఇక కొంతమంది అయితే బగ్గ ధైర్యం చేసి సెల్ఫీలు వీడియోలు తీసుకుంటుండ్రు. ఇక ఆమె హైట్ కు పబ్లిక్ ఇట్లా చేయడం ఆమెకు అలవాటైపోయింది. ఏది ఏమైనా గీ ముచ్చటైతే చంత్రమే అనిపిస్తుందుల్లా.